Hello friends, welcome to Mounika Shekar's channel. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఇది మొన్న దీపావళికి జరిగిన మా ఇంట్లో పూజ వీడియో అండి. ఇది దీపావళి అంటే అందరికీ నాకు తెలిసి క్రాకర్స్, బాంబులు ఇవే ఉంటాయి. కానీ మా ఇంట్లో నోములు జరుగుతాయండి. ఆ నోములు అందరం కూడా ఇలా చేసుకుంటాం అన్నమాట. నోముల రోజు తీసిన వీడియో ఇది. ఇది మీ అందరూ చూడాలని చెప్పాను నేను ఈ వ్లాగ్ చేశాను. నోముల రోజు ఆ రోజు నైట్ ఈవినింగ్ చేస్తామండి నోములు. దీపావళి పండుగ రోజున మార్నింగ్ అంతా ఉపవాసం ఉండి అందరం కూడా ఇలా కలిసి ఈ నోములు అయితే చేస్తామండి. మా కేదార్ నోములు అనమాట. మార్నింగ్ అంతా ఉపవాసం ఉంటాం. మార్నింగ్ అంతా ఉపవాసం ఉండి పిండి వంటలు అవి చేసి చేస్తామండి. ఆ రోజైతే మా పూజ చాలా లేట్ అయిపోయిందండి. పంతులు గారు బాగా లేట్గా వచ్చేసారు. చాలా లేట్ అయిపోయింది. 10-11 అలా అయిపోయింది అనమాట. పంతులు గారు నైట్ 9 ఆ టైంకి వచ్చారు. ఇంకా అప్పటి వరకు ఉపవాసం ఉండి అందరం కూడా ఇలాగా కూర్చొని నోములు నోసుకున్నాం. ఎప్పుడు ఎవ్రీ ఇయర్ ఇలాగే నోసుకుంటామండి. ఎంతో పవిత్రమైన ఈ కార్తీక మాసంలో ఇలాంటి నోములు నోసుకోవడం వల్ల చాలా బాగుంటుందండి. మేమైతే ప్రతి సంవత్సరం ఈ నోములు నోసుకోవడం వల్ల చాలా బాగుంది. మీలో ఎవరికైనా ఈ నోములు ఆనవాయితీ ఉంటే మాత్రం కంపల్సరీగా నోసుకోండి. ఎందుకంటే ఈ నోములకు ఆనవాయితీ ఉన్న వాళ్ళు మళ్ళీ అది తప్పిస్తే మాత్రం చాలా కష్టాలు ఉంటాయంట. మేమైతే చాలా బాగుందండి. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో ఈ కేదార్ నోములు అయితే చేసుకుంటాం. ఇవి అందరికి కూడా ఉండవంటండి, కొంతమందికి ఉంటాయంట ఈ ఆనవాయితీ అనేది. మాకైతే ఎప్పటి నుంచో వస్తుందంట. ఇంకా అందుకనే మేము ఆనవాయితీని తప్పించకుండా ఈ నోములు అయితే మళ్ళీ పాటిస్తున్నామండి. శేఖర స్వామి కూడా మాల్లో ఉన్నారు కదా, అయినా సరే ఆయన కూడా ఉపవాసం ఉన్నారు. ఏం తినకుండా పగలంతా అలాగే ఉన్నారు. కనీసం అల్పాహారం కూడా తినలేదు, ఏం తినకూడదంటండి. అందుకని ఆయన కూడా అలాగే ఉండిపోయారు.
ఉన్నారండి. అయినా సరే పాపం ఆయన ఉపవాసం ఉన్నారు. ఆ రోజంతా ఏం తినలేదు. మా బావగారు వాళ్ళు, అక్క, మేమందరం కూడా అవన్నీ నోసుకున్నామాట. అది అయిన తర్వాత ఇలా పంతులు గారు పిల్లలందరినీ కూడా తాంబూలం ఇస్తున్నారండి. తాంబూలం ఇచ్చి ఆయన ఆశీర్వదించారు. ఇలా అందరం కలిసి ఒక చోట చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి. మేము ప్రతి సంవత్సరం కూడా ఇలాగే చేసుకుంటాం. మా నోములు అయితే ఇలా జరిగాయి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి.